చిరిగిన పంచె, చిరిగిన చొక్కా ధరించిన ఒక వ్యక్తి తన పదిహేను సంవత్సరాల కుమార్తెతో ఒక పెద్ద హోటల్కు వచ్చాడు. ఇద్దరూ కుర్చీపై కూర్చోవటం చూసి ఒక వెయిటర్ రెండు గ్లాసుల చల్లటి నీటిని వారి ముందు పెట్టి అడిగాడు, మీకోసం ఏం తీసుకురావాలి అని. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, జిల్లాలో పదవ తరగతిలో మొదటి స్థానంలో వస్తే నగరంలోని అతిపెద్ద హోటల్లో దోశ తినిపిస్తాను అని మా అమ్మాయికి వాగ్దానం చేశాను. మా అమ్మాయి అయితే తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంది. కాబట్టి దయచేసి తన కోసం ఒక దోశ తీసుకురండి అని అతను అడగటం జరిగింది. మీ అమ్మాయికైతే ఒక దోశ చెప్పారు, మరి మీకేం కావాలి అని అతన్ని వెయిటర్ అడిగాడు. అతను కొంచెం బాధాతప్త హృదయంతో ఇలా అన్నాడు, నా దగ్గర ఒక దోశకు సరిపడే డబ్బు మాత్రమే ఉంది, కాబట్టి నాకేమీ వద్దు అని. విషయం విన్న తర్వాత వెయిటర్ బాధపడి యజమాని వద్దకు వెళ్ళి జరిగింది చెప్పాడు. నేను వీళ్ళిద్దరికీ కడుపు నిండా పూర్తి భోజనం చేయించాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, కాబట్టి మీరు వారి బిల్లు మొత్తాన్ని నా జీతం నుండి తీసుకోండి అని వెయిటర్ అనగా, అప్పుడు అది విన్న యజమాని వెయిటర్ని అభినందిస్తూ ఇలా అనటం జరిగింది, ఈరోజు మనం మన హోటల్ తరపున ఆ అమ్మాయి ఫస్ట్ వచ్చినందుకు వీళ్ళకి పార్టీ ఇద్దాం అన్నాడు. ఇది విని వెయిటర్ చాలా ఆనందపడ్డాడు. హోటల్ వాళ్ళు ఒక టేబుల్ను చక్కగా అలంకరించారు. ఎవరైతే హోటల్లో ఉన్నారో వారందరితో పేద అమ్మాయి విజయాన్ని చాలా అద్భుతంగా జరుపుకున్నారు. ఆ యజమాని వాళ్ళకి మూడు దోశలు పెట్టడంతో పాటు పొరుగువారికి కూడా స్వీట్స్ పంచమని పెద్ద సంచిలో ఒక స్వీట్ ప్యాక్ చేసి ఇచ్చాడు. తమను చాలా గౌరవించి సత్కరించిన హోటల్ యజమానికి, వెయిటర్కి కన్నీళ్లతో కృతజ్ఞతను తెలిపి అక్కడ నుంచి నిష్క్రమించారు ఆ తండ్రి కూతురు. సమయం గడిచిపోయింది. కొన్ని సంవత్సరాల తరువాత ఒకరోజు ఆ అమ్మాయే ఐఏఎస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఆ నగరానికే కలెక్టర్గా వచ్చింది. ఆమె తన సర్వెంట్ని అదే హోటల్కు పంపించి, కలెక్టర్ గారు అల్పాహారం తీసుకోవటానికి మీ హోటల్కు వస్తానని చెప్పమన్నారు అనగా, హోటల్ యజమాని వెంటనే ఒక టేబుల్ను బాగా అలంకరించాడు. ఈ వార్త వినగానే హోటల్ మొత్తం కస్టమర్లతో నిండిపోయింది కలెక్టర్ గారిని చూడటానికి. అదే అమ్మాయి కలెక్టర్ అయ్యి తన తల్లిదండ్రులతో కలిసి నవ్వుతూ హోటల్ వద్దకొచ్చింది. అందరూ ఆమెను చూసి గౌరవార్థంగా నిలబడ్డారు. హోటల్ యజమాని ఆమెకు ఒక పూల గుత్తిని సమర్పించగా వెయిటర్ టిఫిన్ ఆర్డర్ కోసం అభ్యర్థించారు.
కలెక్టర్గా ఆ హోటల్కి వచ్చిన ఆమె ఇలా చెప్పింది, మీరిద్దరూ నన్ను గుర్తించలేకపోవచ్చు. ఒకప్పుడు నేను మా తండ్రితో కలిసి మీ హోటల్కి వచ్చినప్పుడు నేను చదువులో మొదటి ర్యాంకు తెచ్చుకున్న విషయం మీకు తెలిసి మా వద్ద తగినంత ధనం లేకున్నా మీరు సంతోషంతో మాకు అన్నీ వడ్డించడమే కాక మా వద్ద నుండి ఒక్క పైసా కూడా అడగకపోవటమే కాక మమ్మల్ని మీరు ఘనంగా సత్కరించటం జరిగింది. ఆనాడు మీరిద్దరూ మానవత్వానికి నిజమైన ఉదాహరణగా నిలిచారు. నేను పాస్ అయినందుకు ఒక అద్భుతమైన పార్టీని ఇచ్చి మాకే కాకుండా మా పొరుగువారికి కూడా ఇవ్వమని స్వీట్లు ప్యాక్ చేసి ఇచ్చారు. ఈరోజు నేను మీ ఇద్దరి ఆశీస్సుల వల్ల కలెక్టర్ అయ్యాను. మీ ఇద్దరిని నేను ఎప్పుడు నా జన్మంతా గుర్తుంచుకుంటానే ఉంటాను. ఈరోజు ఈ పార్టీ నా తరపున ఇక్కడ ఉన్న కస్టమర్లందరికీ మరియు మొత్తం హోటల్ సిబ్బందికి బిల్ నేను కడతాను అని అందరి ముందు హోటల్ యజమానితో పాటు వెయిటర్ని కూడా సత్కరించటం జరిగింది. పేదరికాన్ని ఎగతాళి చేయకుండా వాళ్ళల్లో ఉన్న ప్రతిభను గుర్తించి గౌరవించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ఇదే మనం ఈ కథ నుండి నేర్చుకునే నీతి. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఉంటానండి.